వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. ఈ కలియుగంలో baba దయాగుణానికి సరిసాటైనటువంటిది మరొకటి ఏది కూడా ఉండదు. ఎందుకంటే ఆయన తన భక్తులపైన అంత అపురూపమైనటువంటి దయతో ఉంటారు. baba యొక్క కరుణ దయాసాగరము ఎప్పుడూ కూడా భక్తులపైన అఖండంగా వర్షిస్తూనే ఉంటుంది. అది జీవనదిలాగా ఎప్పుడూ కూడా దాని ప్రవాహాన్ని భక్తులపైన కురిపిస్తూనే ఉంటుంది. అయితే ఈ యొక్క baba కరుణా దయాసాగరం ఎప్పుడూ మన వైపే ప్రవహించి మనపైనే ఆ కరుణ కురవాలంటే మనం కూడా కొంత baba మార్గంలో పరిణితి చెందాలి. అంటే baba పట్ల నిత్యం విశ్వాసంతో, నిత్యం వారి పట్ల శ్రద్ధతో మనం ఉండగలిగితే వారి యొక్క దయాసాగరానికి ఎటువంటి లోటు ఉండదు. అది ఎప్పుడూ కూడా మనపైన ప్రవహిస్తూనే ఉంటుంది. baba వారి యొక్క దయా కృపామృత ధారలు కురిపించడానికి వారి కొలువైనటువంటి ఆవాసాలను ఎంపిక చేసుకుంటూ ఉంటారు. baba వారు ఉపస్థితులైనటువంటి ద్వారకామాయికి ఎంత గొప్ప మహత్తును ఆపాదించారో చూడండి. అంటే తను కొలువయ్యేటువంటి ప్రతి ప్రదేశం కూడా మహత్తు కలిగినటువంటిది. దానికి అంత గొప్ప మహత్తును శక్తిని baba ఇస్తారు. baba ఎప్పుడూ కూడా తన యొక్క శక్తిని, తన గొప్పతనాన్ని వారెప్పుడూ ప్రకటించుకోలేదు. ఏ భక్తుడైనా సరే తన వద్దకొస్తే ఈ తల్లి ద్వారకామయి దయ కలిగినటువంటిది, ఈ తల్లి మెట్లు ఎక్కి ఆ తల్లి ఒడికి చేరుకున్నటువంటి వారి యొక్క రక్షణ, ఆలనా పాలన ఈ ద్వారకామయి తల్లి చూస్తుంది. ఈ ద్వారకామయి భక్తులను మృత్యుముఖం నుండి లాగుతుంది అని చెప్పారు. అంటే దాని అర్థం ఏమిటి? వారు కొలువైనటువంటి ఆ ప్రదేశానికి అంత శక్తి ఉంటుందనేటువంటిది వారు అక్కడ తెలియజేశారు. ఎందుకు ద్వారకామయికి అంత గొప్ప శక్తిని baba ఎందుకు ఆపాదించారు? ఎందుకంటే ద్వారకామాయిలో కొలువైనటువంటి ఆ పరమాత్మ తన వైభవం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఎప్పుడూ కూడా పరోపకారం కోసం అందులో ఉన్నటువంటి పరమాత్మ తప్పించాడు. అందుకోసం ద్వారకామాయికి అంత మహత్తునిచ్చారు. ఎందుకంటే ద్వారకామాయిలో ఎక్కడా కూడా మీకు రాగద్వేషాలు ఉండేటువంటివి కాదు, భేదభావాలు ఉండేటువంటివి కాదు. అంత పవిత్రమైనటువంటి స్థానంగా baba దాన్ని మలిచారు. ద్వారకామాయిలో ఎక్కువగా baba తో ఉన్నటువంటి వారు ఎవరు? మహల్సాపతి, శ్యామ, తాత్యా. మహల్సాపతి పూర్ణ వైరాగ్యి.
ఆయన ఎప్పుడూ కూడా baba నుంచి ఏమీ కోరలేదు. అందుకనే మహల్సాపతిని ఎంపిక చేసుకున్నాడు. తను కొలువైనటువంటి ద్వారకామయి అంత శక్తివంతం కావడానికి అక్కడ ఎటువంటి స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులు లేకపోవడం, స్వార్థపూరితమైనటువంటి ఆలోచన లేకపోవడం. ఎవరైనా స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో వచ్చారనుకోండి, వెంటనే ద్వారకామాయి నుంచి పంపించేసేటువంటి వాడు. అంతేకాదు, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో వచ్చినటువంటి వారు, అధికార దర్పాన్ని ప్రదర్శించేటువంటి వారిని ఎవరినీ కూడా baba ద్వారకామాయి మెట్లెక్కనీయలేదు. ఎందుకంటే దాన్ని అపవిత్రం కాదల్చుకోలేదు. వారు అసలైనటువంటి ద్వారకామాయి యొక్క మహిమను తెలుసుకున్న తర్వాతనే వారిని తిరిగి ఆప్యాయంగా పిలిచేటువంటి వారు. సోమదేవస్వామి కథ చదువుతారు కదా, సోమదేవస్వామి ద్వారకామాయి పట్ల ఒక ద్వేషభావంతో వచ్చాడు. ఈ యొక్క సాధువుకు జెండాలు కట్టుకుని గుర్రాలు ఉన్నటువంటి ఈ సాధు వైభవము ఆర్భాటాన్ని నేను చూడడానికి ఇక్కడికి వచ్చింది. సాధువులంటే నిరాడంబరంగా ఉండాలి, ఏది కూడా అంటనటువంటి వారు అసలైనటువంటి సాధులు. సాధుత్వానికి ఇవేమి పనికిరావు కదా, ఇవన్నీ ఆటంకం కదా, జెండాలు గుర్రాలు వెండి హారతులు వెండి పల్లెలు అని చెప్పి అనుకున్నాడు కదా. అటువంటి సోమదేవస్వామిని ద్వారకామాయి మెట్లెక్కనీయలేదా baba? అంటే ద్వారకామాయిని ఎంత పవిత్రంగా వారు చూసుకున్నారు, దాని యొక్క శక్తిని ఎలా పెంచారనేటువంటి దానికి ఇది నిదర్శనం కదా. ద్వారకామాయిలో baba తో ఉన్నటువంటి మహల్సాపతి ఏ రోజు ధనానికి ఆశపడలేదు, పేరుకు ఆశపడలేదు, ఖ్యాతికి ఆశపడలేదు. ద్వారకామాయిలో ఉన్నటువంటి మహల్సాపతి ఏదైనా baba దగ్గర నుంచి యథేచ్ఛగా తీసుకెళ్ళిపోవచ్చు, baba కు సంబంధించిన అనేక వస్తువులు తన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఏ రోజు ఒక్క వస్తువును కూడా మహల్సాపతి ముట్టలేదు. కనీసం baba భిక్షాపాత్రను కూడా ముట్టకపోయేటువంటి వాడు. ఎటువంటి ఆకాంక్ష లేనటువంటి వాడు, ఎటువంటి ఆపేక్ష లేనటువంటి వాడు. శ్యామ ఎప్పుడూ కూడా సాయినాథ్ మహారాజ్ సాయినాథ్ మహారాజ్ అని చెప్పి ఒక చనువుతో baba తో ఉండేటువంటి వారు. తాత్యా ఒక కుర్రతనం, ఏది baba నుంచి కోరుకోలేదు, కానీ baba నే ఎంతో అనుగ్రహించాడు తాత్యాకు. ఇటువంటి వ్యక్తులు ద్వారకామాయిలో ఉండేటువంటి వారు. ఆ తర్వాత వచ్చినటువంటి వారు కూడా కాకాసాహెబ్ దీక్షిత్ తన కోసం ఏమీ ఆలోచించుకోకుండా సర్వస్వం baba చరణాలకు అంకితం చేసినటువంటి వారు. తాత్యాసాహెబ్ నూల్కర్, మేఘశ్యామ, అనేక మంది ఎవరైతే ఆధ్యాత్మిక పరిణితి కావాలనుకొని లోపల ఉన్నటువంటి దాన్ని ఇంకా అలానే ఉంచుకొని అనురాగం, ఆప్యాయతలు, మమకారాలు ఉన్నటువంటి వారిని కూడా ద్వారకామాయి ఒళ్ళోకి తీసుకొని సంస్కరించాడు. విజయానందు తల్లి చనిపోతుంది, నా కోసం కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకొని ఉంది అనంటే, ఏమయ్యా ఆ తల్లికి అంత గారాల పట్టివైతే ఎందుకు మరి కాషాయం కట్టావయ్యా, కాషాయానికి మమతానురాగాలు శోభించవు అని చెప్పి విజయానందుని షిరిడీలోనే ఉంచుకొని అద్భుతమైనటువంటి ముక్తి సామ్రాజ్యానికి పంపించారు కదా.
ఆ విధంగా తను నెలవైనటువంటి ద్వారకామాయికి అంత గొప్ప శక్తిని baba ఆపాదించాడు. దాన్ని అంత పవిత్రంగా చూసుకున్నారు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు baba ను మన ఇంట్లో పెట్టుకున్నా, మన హృదయంలో పెట్టుకున్నా, ఓ మందిరం కట్టుకున్నా అది ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉంటే అది ఎంత శక్తివంతమవుతుంది అనేటువంటిది మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎందుకంటే వరాల సాయి మందిరం మీరు చాలామందికి ఇది మందిరంతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే కదా. ఈ వరాల సాయి మందిరం గురించి ఒక విషయం మీకు చెప్తాను. ఈ వరాల సాయి మందిరం పునాది తీసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మేము పెట్టుకున్నటువంటి నియమం ఏమిటో తెలుసా? మేము మా వ్యక్తిగతమైనటువంటి దాన్ని దేన్ని baba ను అడగకూడదు. అందుకనే ఇక్కడ జరిగేటువంటి పూజల్లో పాల్గొన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. నేను ఇప్పటి వరకు నా వ్యక్తిగత జీవితం గురించి, నా వ్యక్తిగతమైనటువంటి విషయాల గురించి వరాల సాయిని నేను ఎప్పుడూ అడగలేదు. అడిగించుకునేటువంటి పరిస్థితి కూడా ఆయన తెచ్చుకోవట్లేదు. ఎందుకంటే మనం నిండైనటువంటి విశ్వాసము నిబద్ధతతోటి ఉంటే ఆయన్ని అడగాల్సినటువంటి అవసరం లేదు కదా. ఎప్పుడూ కూడా నేను అడగలేదు. కాకపోతే అప్పుడప్పుడు మాత్రం సాయి టీవీ గురించి అడుగుతూ ఉంటాను. baba ఇది నీది కదా, దీన్ని నువ్వు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడిపించుకోవాలి కదా. కొన్ని కొన్నిసార్లు సాయి టీవీ విషయంలో అశక్తులుగా మార్చేస్తారు baba మమ్మల్ని. మార్చేసి, ఎందుకంటే ఆయన దగ్గర ఒక పంతం పట్టాం కదా, baba ఏమి అడగమని చెప్పి, నువ్వు ఏమీ అడగకుండా ఎలా ఉంటావో చూస్తా అని చెప్పి, దేని గురించి అడగవా అని చెప్పి సాయి టీవీ గురించి మాత్రం అప్పుడప్పుడు అడిగించుకుంటూ ఉంటాడు కొన్ని సందర్భాల్లో. అంటే అది ఫైనాన్షియల్ విషయాలు కావచ్చు, టెక్నికల్ విషయాలు కావచ్చు, రకరకాలైనటువంటివి అడిగించుకుంటారు. కానీ ఇతరత్ర వ్యక్తిగతమైనటువంటివి, వ్యక్తిగత ప్రయోజనానికి సంబంధించినవి ఎప్పుడు మేము అడగం. కానీ వరాల సాయి మందిరంలో జరిగేటువంటి ప్రతి పూజ కూడా భక్తులకు శ్రేయస్సునిస్తుంది, వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. 52 గురువారాల పూజ మొదటి వారం పూజ పూర్తయిన తర్వాత ఒక తల్లి మెసేజ్ పెట్టింది. వాళ్ళ కొడుకు అమెరికాలోనో విదేశాల్లో ఎక్కడో ఉంటారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్లాగైనా సరే ఈ అటెంప్ట్లో మా బాబుకు ఉద్యోగం కన్ఫర్మ్ కావాలని చెప్పి కట్టింది. మొదటి వారం పూజ అయిపోయిన తర్వాత రెండవ రోజు శనివారమో ఆదివారమో వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, మా బాబుకు ఉద్యోగం కుదిరింది, మరో 4 రోజుల్లో అగ్రిమెంట్కు రమ్మంటున్నారు కాంట్రాక్ట్ మీద సంతకం చేయడానికి. 52 గురువారాల పూజ మొదటి పూజ అయిపోగానే మా బాబుకు ఉద్యోగం వచ్చింది, ఎంతో సంతోషంగా ఉందని చెప్పి వారు వాహిని గారు తెలియజేశారు. ఇంకొక విషయం ఆవిడ చెప్పారట, అనిల్ గారు మొదట చెప్పినప్పుడు ఖచ్చితంగా 52 గురువారాల పూజలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయన్నప్పుడు మాలో విశ్వాసాన్ని కలిగించడానికి చెప్తున్నారు అనుకున్నాను. కానీ నిజంగా వారు చెప్పేటువంటి ప్రతి విషయం baba ప్రేరణతో చెప్పించినట్టే అనిపిస్తుంది. వారు చెప్తున్నప్పుడు మేము వినేటిది వారి గొంతు కాదు, అది baba గొంతు, అది baba నే పలికిస్తున్నారనేటువంటి విషయం ఆవిడ చెప్పడం జరిగింది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఆయనకు సంబంధించినటువంటి ఏదైనా విషయం నేను మాట్లాడాలంటే ఆయన మనసులో దూరి ఆయన మనసు ఆయన స్ఫురింపజేసి మాట్లాడేయాలి తప్ప నేను ఎప్పుడూ కూడా నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు కానీ, అదేవిధంగా లీలలకు సంబంధించి కూడా ఎప్పుడూ నేను కల్పిత లీలలు అస్సలు చెప్పను. ఈరోజు నేను చెప్పినటువంటి ఈ లీలకు సంబంధించి మీకు రూఢీ కావాలంటే నేను కాన్ఫరెన్స్లో మాట్లాడేయగలుగుతాను. అనేకం అంటే చాలామంది కాంటాక్ట్ నెంబర్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పెట్టుకోలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదా, ఎప్పుడూ కూడా మేము వ్యక్తిగతంగా ఎవరినీ కూడా ఫోన్లు చేసి ఈ కార్యక్రమానికి ఏమైనా చేస్తారని చెప్పి ఎవరిని అడగం. ఎందుకంటే ఆ ప్రేరణ వారికి కలగాలి. కాకపోతే ఒక్క ముగ్గురు నలుగురు బాగా మనసుకు దగ్గరున్నటువంటి వాళ్ళని మాత్రము సాయి టీవీకి సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్కి సంబంధించి అడుగుతాను తప్ప ఇతరత్ర మందిర కార్యక్రమాలకు కానీ సాయి టీవీలకు కానీ ఎవరికి వ్యక్తిగతంగా మేము ఎవరిని అడగం. దానికి నిదర్శనం ఏమిటో చెప్పనా? సాయి టీవీ 10వ వార్షికోత్సవం సందర్భంగా సాయి కోసం నేను అనేటువంటి కార్యక్రమంలో ఇప్పటికీ ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళ సంఖ్య 90 మంది. ఒకవేళ మోమాటం పెట్టి మీరు కూడా దీంట్లో పాల్గొనాలి, మీరు ఉండాలని అంటే ఓ 200-300 మంది రావచ్చు. కానీ ఇది baba కోసం చేయాలనేటువంటిది ఎవరి మనస్సును బట్టి, ఎవరి మనస్సుకైతే baba స్ఫురణ కలిగిస్తారో, ఎవరి మనస్సుకైతే వారు ఆ సంకల్పాన్ని కలిగిస్తారో వారు మాత్రమే పాల్గొనాలి. వరాల సాయి మందిరంలో ఆయన చేయించుకునేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మేము ఆయన ఇక్కడ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఒకటే అడిగాం, baba సాయి టీవీ ద్వారా మీరెంతోమంది యొక్క మనసులను మారుస్తూ ఉన్నారు, వారి మనస్సులకు మీ తత్వాన్ని దగ్గరగా తీసుకెళ్తున్నారు. అది మాత్రమే చాలదు baba, మీ యొక్క లీలా వైభవాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా వరాల సాయి మందిరం ద్వారా అనుభవించాలనేటువంటి విషయాన్ని వారిని అడగడం జరిగింది. నిజంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు baba ఎంత అద్భుతమైనటువంటి లీలలంటే, ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, మొన్న వార్షికోత్సవం జరిగింది 2వ తేదీ రోజు. ప్రతిదీ ఒక అద్భుతమైనటువంటి అనుభవమే. దానికి సంబంధించి పూల అలంకరణకు సంబంధించి ఎలా ఎలా చేయాలని చెప్పి అన్నీ చెప్పాను. చెప్పిన తర్వాత డెకరేషన్ వాళ్ళు వచ్చే ముందు అతనికి ఫోన్ చేశాను. ఒక విషయం గుర్తుకొచ్చింది, నేను నీకు విషయం చెప్పడం మర్చిపోయాను, ఊయలకు కూడా అలంకరణ చేయాలి అని చెప్పి చెప్పాను. ఎందుకంటే నా మనసులో ఏముందంటే వార్షికోత్సవం మొత్తం కార్యక్రమం అయిపోయిన తర్వాత బాబాకు ఊయల ఉత్సవం చేయాలనేటువంటిది. అసలు ఎట్లా మరిపించాడో తెలియదు. ఎందుకంటే నాకు ఆ పాటన్నా ఉత్సవం అన్నా ఎంతో ఇష్టం. రామలాలి సాయి రామలాలి అనగానే ఒక్కసారి శరీరం అంతా కూడా రోమాంచితమైపోతుంది. అటువంటి ఉత్సవాన్ని నేను ఎందుకు మర్చిపోయాను? రాత్రంతా ఆలోచించాను ఇదే విషయం వార్షికోత్సవం అయిపోయిన తర్వాత. అరే ఊయలకు అలంకరణ చేశాము, అన్నీ చేశాము, ఎందుకు మర్చిపోయా? అప్పుడు రాత్రి స్వప్నంలో baba ఒక స్పష్టంగా నాకు ఒక విషయాన్ని తెలియజేశారు. ఒక నలుగురు ఐదుగురు యువతులు 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు వరాల సాయి మందిరానికి వచ్చారు స్వప్నంలో. ఇదంతా వచ్చి బాబాను వేడుకుంటూ ఉన్నారు. వాళ్ళు అడిగేటువంటిది ఏంటంటే వారికి సంతానం కావాలనేటువంటిది. నేను చెప్తున్నాను సాధారణంగా, అమ్మా ఇక్కడ కోరుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా కోరిన కోరికలన్నీ తీరుతాయి, మీరేమీ దాని గురించి బెంగపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉన్నాను. చెప్పినాక వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక కట్టె పట్టుకుని బక్క పల్చటి శరీరం పొట్టిగా ఉన్నాడు ఒక సాధు వచ్చి గేటు దగ్గర ఉన్నారు. నేను అప్పుడు మధ్యాహ్న హారతి అయిపోయింది, స్వప్నంలో వెళ్ళిపోతున్నాను, వాళ్ళు వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోతున్నాను. అతను కర్ర రెండుసార్లు కింద కొట్టి ఆపాను నన్ను. చెప్పండి స్వామి ఏంటి అని అడిగా. నువ్వు వారికి ఉట్టి కబుర్లు చెప్పి పంపిస్తే సరిపోతుందా, వాళ్ళతోటి ఊయల ఊపి ఇవ్వయ్యవయ్యా, ఇక్కడ ఊయలు ఊపినటువంటి వారికి సంతాన అనుగ్రహం కలుగుతుంది అని అన్నారు. నాకు ఎంత ఆశ్చర్యం అంటే, ఎందుకు బాబా ఆ రోజు ఆ ఊయల ఉత్సవాన్ని ఆపించారు, ఎందుకు మళ్ళీ స్వప్న దర్శనం ఇచ్చి చెప్పించారు? లేకపోతే ఆ బాబా స్వప్న దర్శనం ఇవ్వకపోతే మనసులో 2 రోజులు బాధపడి వదిలేసేటువంటి వాడిని. తర్వాత తెల్లవారి నాకు అనిపించింది, బాబా ప్రత్యేకంగా ఈ ఉత్సవాన్ని చేయించుకోదలుచుకున్నారు. ఎందుకంటే వరాల సాయి మందిర ప్రతిష్టాపన తర్వాత 21వ రోజు వరాల సాయికి ఉయ్యల ఉత్సవం చేశాం. ఈ 5 సంవత్సరాలు మామూలుగా వార్షికోత్సవంతో కలిపి చేస్తూ ఉన్నాం. కానీ అలా కాదు, నాకు ప్రత్యేకంగా ఉయ్యల ఉత్సవం కావాలి, నేను అనేక మంది బిడ్డలను నేను అనుగ్రహించాలి, ఆ తల్లులకు నేను బిడ్డలనివ్వాలి అని చెప్పి ఈ స్పష్టంగా బాబా చెప్పినటువంటి నాకు అర్థమైంది. వెంటనే వాహిని గారికి అందరికీ చెప్పేశాను, మనం ఊయల ఉత్సవం 21వ రోజు అంటే 23వ తేదీ అవుతుంది, 2వ తేదీ వార్షికోత్సవం అయింది కాబట్టి 23వ తేదీ 21వ రోజు అవుతుంది. మనం బాబాకు ఆ రోజు ఉయ్యల ఉత్సవం చేయబోతున్నాం, ఇది బాబా ఆదేశం అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే వరాల సాయి తొలి వార్షికోత్సవం తర్వాత 21 రోజులకు ఊయల ఉత్సవం చేశాం. ఇంత అవగాహన లేదు. కానీ ఆ రోజు ఎందుకో మరి చాలామంది తల్లులకు ఒక ప్రేరణ కలిగిందట. వరాల సాయిలో ఊయల ఉత్సవంలో పాల్గొని ఊయల ఊపి సంతానాన్ని అనుగ్రహాన్ని బాబాగారిని కోరాలని చెప్పి బెంగళూరు నుంచి ఒక ఆవిడ ఈ ఊయల ఉత్సవం కోసం ప్రత్యేకంగా వచ్చారు. ఆ ఊయల ఉత్సవంలో మొదటిసారి వార్షికోత్సవం తర్వాత జరిగినటువంటి 21వ రోజు ఊయల ఉత్సవంలో ఆవిడ పాల్గొంది. ఎవరి కోసం? వాళ్ళ కోడల కోసం పాల్గొని బాబాను ఇక్కడ అడిగి వెళ్ళిందట, నా కోడలకు అనేక ప్రయత్నాలు చేశాము, సంతానం కలగట్లేదని చెప్పి. సరిగ్గా ఫస్ట్ కరోనా అయిపోయిన తర్వాత అంటే 2021లో అప్పుడు జరుపుతున్నటువంటి వార్షికోత్సవానికి ఇంకా కరోనా అక్కడక్కడ ఉంది, దాని ఆనవాళ్ళు. బెంగళూరు నుంచి వచ్చి వాళ్ళ కోడలిది ఇక్కడే హైదరాబాదే, ఇక్కడ ఈరోజు బారసాల ఉందండి, మా కోడలకు కొడుకు పుట్టాడు, కేవలం వరాల సాయి కృప వల్లనే పుట్టారు. ఆ రోజు నేను అడుగు వెళ్ళాను, సంవత్సరం తిరిగేలోపు 12 బిడ్డ పుట్టింది అని చెప్పి ఆవిడ వచ్చి ఇక్కడ కృతజ్ఞతగా బాబాకు దక్షిణ సమర్పించి వెళ్ళారు. ఇట్లా అనేక మంది baba అనుగ్రహంతో పుట్టినటువంటి కొంతమంది పిల్లలకు నేను పూజలో వస్తాయి చూస్తాను కదా, వరాల sai వశిష్ఠ అని ఒకరికి, వరాల sai షిరిడి అని ఒకరికి పేరు. ఇలా పిల్లల పేర్లు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడప్పుడు కొంతమంది పిల్లల్ని తీసుకొని వస్తారు. మొన్న ఒక 4 నెలల క్రితం ఒక ఆవిడ వచ్చింది, సార్ వీడు వరాల sai అనుగ్రహం సార్ అంది. వాడిని ఒక్కసారి ఎత్తుకున్నాను. ఎత్తుకుంటే ఏంటంటే వరాల సాయిని ఎత్తుకున్నట్టే అనిపించింది. ఎందుకంటే ఆయన అనుగ్రహంతో పుట్టినటువంటి బిడ్డలు ఆయన స్వరూపమే కదా. చాలామంది పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారు. మొదటి ఊయల ఉత్సవం అప్పుడు మేము ఇక్కడ మొక్కుకున్నాము, ఇగో మాకు మనవరాలు పుట్టిందని చెప్పి. baba ఇక్కడ వరాల sai యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే, వరాల sai ప్రతిష్టాపన సమయంలో ఒక తల్లి వచ్చింది, తన కూతురుకు సంతానం సమస్య. అప్పుడు అందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. చేసుకుంటున్నటువంటి వారికి ప్రసాదం ఇచ్చి పంపించడం జరిగింది. వాహిని గారు baba పాదాల దగ్గర ఉన్నటువంటి ఒక అరటిపండు ఒక భక్తురాలికి ఇచ్చింది. ఆవిడ ఆ అరటిపండును ఇక్కడ తినకుండా అలానే పట్టుకుని ఇంటికి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ మనసులో అనుకుందట, baba నీ ప్రతిష్టాపన రోజు దొరికినటువంటి ప్రసాదం, ఈ ప్రసాదాన్ని తిని నా కూతురు గర్భవతి కావాలి, పిల్లలు పుట్టాలి, దానికి అనేక రోజులుగా వేదన పడుతూ ఉంది సంతానం కోసం, అత్తింటి వారి యొక్క సూటిపోటి మాటలు పడలేకపోతుంది, గొడ్రాలనేటువంటి ఆ నిందను మోస్తుంది అని చెప్పి ఆ పండును తీసుకెళ్ళి వాళ్ళ కూతురికిచ్చింది. కేవలం 2 నెలల్లో అమ్మాయి కన్సీవ్ అయింది. ఆ తర్వాత ఆ పిల్లవాడిని తీసుకొచ్చి కరోనా తర్వాత ఇక్కడే ఆ అబ్బాయికి మొదటి పుట్టినరోజు కూడా చేశారు. ఈ విధంగా అనేక మందికి సంతానాన్ని వరాల సాయి అనుగ్రహించారు. పోయినసారి వార్షికోత్సవానికి ఒక తల్లి తన కొడుకును తీసుకుని వచ్చింది. దాదాపు 14 నెలల పిల్లవాడు. ఎప్పుడూ కూడా వాడు అనారోగ్యంతో, ఎప్పుడూ కూడా సాధారణమైనటువంటి పిల్లల కంటే కూడా అబ్నార్మల్గా ఉండడం ఆ తల్లి గమనించింది. తల్లి భయపడుతూ ఉంటుంది, ఈ పిల్లవాడేమన్నా స్పెషల్ చైల్డ్ అవుతాడేమో, వీడిని ఎలా నేను పెంచేదని చెప్పి. పోయిన వార్షికోత్సవం రోజు ఇక్కడికి వచ్చి ఊయల ఊపి baba ఆ పిల్లవాడితో కూడా ఊయల తాకిచ్చి, మా ఈ వీడి యొక్క ఆరోగ్యాన్ని నువ్వే సంరక్షించాలి, వీడు నార్మల్ కావాలి అని చెప్పి కోరుకొని వెళ్ళిందట. తర్వాత సరిగ్గా 6 నెలల తర్వాత ఆ తల్లి పోయినసారి శ్రీరామనవమి కళ్యాణానికి వచ్చింది. వచ్చి చెప్పింది, సార్ ఇప్పుడు మా బాబు చాలా యాక్టివ్గా అయ్యాడు, వాడు అసలు నడుస్తాడా తిరుగుతాడా అనుకున్నాము, చాలామంది పిల్లలు 9 నెలలు 10 నెలలు రాగానే అడుగులు వేసేటువంటి వారు, మావాడు కనీసం నిలబడలేకపోయేటువంటి వాడు, నేను ఊయల ఉత్సవానికి, వార్షికోత్సవానికి, 4వ వార్షికోత్సవానికి వచ్చి ఊయల ఉత్సవంలో నా బాబుతోటి ఊయలను పట్టించి ఒకటే అడిగాను, వీడికి సాధారణ స్థితికి తీసుకురండి వీరిని అని చెప్పి. ఈరోజు నా బాబు నార్మల్ స్థితికి వచ్చాడని. ఊయల ఉత్సవంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ పూజించినటువంటి సంతాన అనుగ్రహ పూజ, ఊయల పూజలో పూజించినటువంటి ఆ యొక్క ఊయలను కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.